Audio Jungle. Audio Jungle.
అమ్మవారి పెళ్ళి ఓవరాల్గా ఇది కాంపౌండ్ వాల్ ఇదంతా ఓవరాల్గా ఇది.
మేము ఇక్కడ ఉన్నాం ఈ గుడ్డలకు.
డెమాలిషన్కి వచ్చేమనండి.
వాళ్ళు ఏమంటారంటే ఇంకా డిసైడ్ చేయలేదు కదా, డిసైడ్ చేయ
ఎందుకు చేయడం? జూలైలో జూలైలో వస్తే ఇప్పుడు దాకా డిసైడ్ చేయకుండా అంత ఇర్రెగ్యులర్గా ఉద్యోగం చేస్తున్నాడండి.
సార్ అలా కాదులేండి సార్.
కాదు సార్, అలా కోర్టు అంటే కూడా భయభక్తులు లేదా?
అంటే వాళ్ళకి వాళ్ళు ఇచ్చింది వాళ్ళు ఇచ్చింది
కాకా కాదు, కోర్టు అంటే కూడా భయభక్తులు లేకుండా ఉన్నాడా మున్సిపల్ కమిషనరు?
వాళ్ళు ఆడతారు ఏది కాదు. అంటే వాళ్ళు ఏం చేశారని ఆడతారు.
అది ఇంతవరకు
కానీ ఇప్పుడు ఇష్యూ ఈ దీని వరకు
అలాగే సార్,
ఈరోజు ఇష్యూ
మాట్లాడుతున్నాం కాబట్టి ఇవాళ దీని గురించి మాట్లాడుతున్నాం
నే నేనేమన్నానంటే మా మా మాకైతే ఏమీ కమిషనర్ మాకు నోటీస్ ఇవ్వాలా, ఆర్డర్ ఇవ్వలేదు.
వచ్చింది కాబట్టి
మా ప్రాపర్టీ మేము లీజ్ అవుట్లో ఉన్నాం ఈ ప్రాపర్టీలో.
సార్. అంటే వాళ్ళు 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 మా
నేను ముప్పై అలా సార్ ముప్పై మూడే ముప్పై మూడేళ్ళకి నేను లీజ్లో ఉన్నాను ఈ ఈ ప్రాపర్టీలో. లీజ్ కూడా పే చేస్తున్నాను నేను అడ్వాన్స్.
సార్
నన్ను లీజ్ వికేట్ చేస్తే కోర్టు ఆర్డర్ ఏం లేదు ఈ ప్రాపర్టీలోంచి.
సార్
డిమాలిషన్ కంటే డిమాలిషన్ చేస్తాక నాకేమి నోటీస్ ఇవ్వలేదు. నువ్వు డీవియేషన్స్ కట్టావని కానీ, నువ్వు ప్లాన్ తప్పుడుతనంగా కట్టావని కానీ.
అంటే వాళ్ళనే ప్రొసీడింగ్స్ ఇచ్చాము. ప్రొసీడింగ్స్ మీదే కదా సార్ కోర్టుకు వెళ్ళింది. ప్రొసీడింగ్స్ మీద sir writ of mandamus కదా.
సార్ కోర్టు ఫైనల్ చేసేసింది అంటున్నావు కదా,
అది ఆ డెసిషన్ కూడా వాళ్ళకే వదిలింది కదా సార్. డెసిషన్ ఇంకా ఫైనలైజ్ చేయలేదు,
మరి ఇవ్వాలిగా నెక్స్ట్. అలాగే sir, July,
అది ఆ next
finalise చేయలేదు కదా
August,
అవసరం లేదు sir.
Sir.
So అంటే ఎస్ సార్,
September, October, November, December, January, February, March, ఎనిమిది నెలలు అయింది కదా. అవును, ఎనిమిది నెలల నుంచి నాకు నోటీస్ ఇవ్వాలి కదా. అలాగండి, నేను ఈ సైటు కన్స్ట్రక్ట్ చేసింది నేను, నాకు నోటీస్ ఇవ్వాలి కదా. నువ్వు అంతా రూల్స్కి విరుద్ధంగా బిల్డింగ్ కట్టేసావు, నేను కొట్టేస్తున్నాను, నాకు నోటీస్ ఇవ్వాలిగా, నువ్వు కొట్టేయాలిగా,
అంటే దాని మీద కోర్టుకు వెళ్ళారు సార్ వాళ్ళు. కోర్టుకు వెళ్తే కోర్టు ఇచ్చిన డైరెక్షన్ అది సార్.
మళ్ళీ ఇవ్వాలి కదా అంటున్నాను.
అదే నెక్స్ట్ ఇవ్వాలి, అది అది వాళ్ళ
మరి ఎనిమిది నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి నిద్రపోవటం ఎందుకు సార్ అంటున్నాను. ఎనిమిది నెలలు అన్లెస్ అతను డిమాలిష్ చేసినా కూడా ఈ ప్రాపర్టీని ఎంజాయ్ చేసే హక్కు నాది సార్ లీగల్గా.
సార్.
ఓన్లీ బిల్డింగ్ డీవియేషన్ ఉంటే దాని గురించి తప్ప సైట్ లీజ్ గురించి ఏం లేదుగా.
సార్ ఈ ఈ ఇది నేను లీజులో ఉన్నా సార్ ఈ ప్రాపర్టీ, మీకు అన్ని విషయాలు తెలుసు. ఇది నేను ఈ టూ ఏకర్స్ నేను లీజులో ఉన్నాను. నాకు ఎంఆర్ఓ హ్యాండ్ ఓవర్ చేశాడు, నేను డబ్బులు కట్టాను డబ్బులు కట్టాను.
అందుకే ఏది ఈ టౌన్ ప్లానింగ్ వాళ్ళు లేరప్ప,
అయినా టెన్ పర్సెంట్ డివైస్ అవ్వచ్చు.
రమ్మనండి వాళ్ళని.
మళ్ళీ అసలు డీవియేషన్ ఎంత తోకెళ్తారు లోపలికి వెళ్ళాలంటే.
ఆయన మసాలా తింటున్నాడు.
మా ఎంజాయ్మెంట్ రైట్ కోర్టు మాకు ఇచ్చేసి హ్యాండ్ ఓవర్ చేసుకోమని అన్నాను కదా, మరి హ్యాండ్ ఓవర్ చేసుకోదా, కాగితం ఇచ్చేసి.
లేదు సార్, నేను లేదు, నేను అనలేదు సార్.
స్థలం నాది, నీకెట్టా హ్యాండ్ ఓవర్ చేస్తుంది? నా నేను లీజులో ఉంటే కోర్టు
నేను అనలేదు సార్.
మరి ఎవరు చెప్పారు?
కాదు కాదు నాన్న. ఇప్పుడు ఇప్పుడు ఏ పోలీసులు ఎందుకు పిలిచావు?
నేను పిలవలేదు సార్. కమిషనర్ సార్ ఉన్నారు
నువ్వే పిలిచావు అంటే
కమిషనర్ గారు రావాలిగా.
అన్నారు సార్.
కమిషనర్ గారు లీవ్లో ఉన్నారండి, అందుకని
లేదు లేదు సార్, గోపిచంద్ తింటూ ఉన్నాడు సార్
ఉన్నారు సార్, ఉన్నారు.
ఉన్నారా?
ఇక్కడే.
లీవ్లో ఉన్నాడని చెప్తున్నారు.
లేలే, గోపిచంద్ తింటూ ఉన్నాడు ఇక్కడే.
నాకైతే లీవ్లో ఉన్నాడనే చెప్పారు.
లేదు సార్, గోపి మీరు రోజుకి ఐదు ఆరు సార్లు గోపిచంద్ ఇంట్లో ఉంటాడు సార్, ఆఫీసులో ఉండడు.
సర్లేండి, నేను అడుగుతాను. సర్లేండి సార్, రండి సార్.
కాదు, ఏది పడేస్తాను అంటే సార్ ఆర్డర్ లేదా?
లేదు సార్, నేను అనలేదు సార్. లేదు సార్.
మరి మిమ్మల్ని ఎందుకు పంపించాడు?
బాబు నువ్వు అంత భయపడకు బాబు నువ్వు.
అలాగా అలాగా సార్, మీకు చట్టం సార్, మీకు చట్టం తెలుసు కదా. కోర్టు ఒక్కడికి కుదరదు కదా సార్.
తీసేయడానికి.
మీ నీకు ఎంక్రోచ్మెంట్ రిమూవల్కి ప్రతిభా ప్రకటన కుదరదు sir.
ఉమ్.
Compulsory by name notice ఇవ్వాలి.
ఉహు.
పవర్ ఉంది.
ఉమ్.
కరెంటు తీయాలంటే వీళ్ళు రిమూవ్ చేయమని రాయాలి, వాళ్ళు వీళ్ళకి నోటీస్ ఇవ్వాలి.
ఉమ్. వాళ్ళు ఎందుకు కవర్ చేస్తారు బాబు?
నా నేను కాదు, మీరు పిలిచారు సార్. నేను వాళ్ళనైనా సార్.
ఇక్కడ ఏం జరగట్లేదు, జస్ట్ మామూలు ఇన్ఫార్మల్ టాక్.
నేను నేను పిలవాలా మరి? ఎవరు పిలిచారు?
మరి ఎవరు?
నేను నాగే నేను పిలిచానా?
లేదు లేదు, ఈ ఇష్యూ జరుగుతుంది కదా.
పోలీసులు పిలిచారు సార్ అది.
నువ్వు.
Sir voice.